Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి మిడిల్ నుంచి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు షేప్ దగ్గర ఈ విధంగా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండింటికి మధ్యలోంచి మనం మూడో డాట్ అయితే వేసుకోవాలి. మీకు షేప్ అనేది ఇక్కడే తెలుస్తుంది మీకు ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది. మీకు ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే డాట్స్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎండింగ్ ఎప్పుడు కూడా రఫ్ చేసుకోండి. మీకు సైడ్ జాయింట్లో పర్ఫెక్ట్గా రావాలంటే ఏం చేయాలో మీకు టిప్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇది మనం ఎటు సైడ్ అయితే స్టిచ్ చేస్తున్నాం ఉక్సులు పట్టి అనేది కరెక్ట్గా చెక్ చేసుకోండి. మనకి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా ఈ విధంగా చెక్ చేసుకొని స్టిచ్ చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు క్లాత్ అనేది యాడ్ చేస్తున్నాను, ఓపెన్ సైడ్ తక్కువ ఉంది కాబట్టి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయచ్చు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఇంట్లో ఉంటూనే ఈజీగా నేర్చుకొని టైలరింగ్ అనేది డబ్బులు సంపాదించుకోవచ్చు. మీకు ఎటువంటి వీడియోస్ నేర్చుకోవాలన్నా డ్రెస్సెస్ కానీ కుర్తీస్ కానీ ఇవన్నీ కూడా మీకు లెహెంగాస్ కానీ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి మన ట్రెండింగ్ ఫ్రాక్స్. ఒకసారి చూడలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి క్లాత్ తక్కువ ఉంది కాబట్టి క్లాత్ అనేది ఊడిపోకుండా జాయింట్ అయితే చేస్తున్నాను ఫ్రంట్ ఓపెన్ సైడ్. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను లైనింగ్ని యాడ్ చేస్తాను షేప్ బెల్ట్కి. ఓపెన్ సైడ్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ ఈక్వల్గా స్టిచ్ చేసుకోవాలి. కింద డాట్ని కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను. మీకు షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. మన షేప్ జాయింట్ చేసినప్పుడు ఈ విధంగా ఇంకొక లైన్ అయితే స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు కుట్లు ఊడిపోకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు open side two sides front parts రెండు కూడా ఈక్వల్గా ఉందో లేదో ముందు చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు ఒకవేళ కరెక్ట్గా సరిపోయింది, ఒకవేళ ఎక్కువైంది అనుకున్నట్లయితే మీకు ఎక్కడ ఎక్కువైంది అనేది చెక్ చేసుకోండి. డాట్ దగ్గర లేకపోతే మెడ పక్కన అనేది ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఓపెన్ ముక్ వేసుకోవాలి ఉక్సులు పట్టీ కోసం. మిడిల్లో ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా డబుల్ ఫోల్డ్ చేసుకుని లోపలికి స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి చివరి వరకు కూడా ఫోల్డింగ్ కరెక్ట్గా చూసుకుని జాయింట్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోండి. మీకు ఓపెన్ సైడ్ కూడా వేసుకోవచ్చు ఒక లైన్ అనేది. మీకు మెడపట్టి స్టిచ్ చేసుకోవచ్చు లేదా పైపింగ్ అయినా వేసుకోవచ్చు ఫ్రంట్ పార్ట్లో.
మీరు లైనింగ్ ఒకటి యూస్ చేసుకోండి మెడపట్టి వేసుకునే వాళ్ళు. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ కూడా షోల్డర్స్ రెండు ఈక్వల్గా జాయింట్ చేసుకోవాలి. డబల్ లైన్ స్టిచ్ చేసుకోవాలి. మన బ్యాక్ ఫ్రంట్ కూడా ఒకేసారి మెడపట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ని ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా లోతు అయితే చూసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. మిడిల్ నుంచి చెక్ చేసుకోండి. మీకు ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలన్నా, హ్యాండ్స్ ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలన్నా ఇది కరెక్ట్గా హ్యాండ్స్ అనేది చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా మిడిల్ నుంచి మీరు కటింగ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. మనకి కరెక్ట్గా వచ్చింది షోల్డర్ మిడిల్లో మిడిల్ కటింగ్ అనేది హ్యాండ్కి. డబల్ లైన్ స్టిచ్ చేసుకోండి హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు. ఇప్పుడు హ్యాండ్స్ రెండు కూడా ఈక్వల్గా పెట్టుకొని మనకి ఎక్కడైతే లూజ్ ఉందో మార్కింగ్ దగ్గర అక్కడ స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఒకసారి బ్లౌజ్ లూజ్ చెక్ చేసుకోండి హ్యాండ్, అక్కడి నుంచి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ చంక భాగం దగ్గర కూడా రౌండ్ అనేది ఒకసారి చూసుకోండి. కింద నడుం దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలి ముందు మీరు. మీకు చంక భాగానికి పర్ఫెక్ట్గా రావాలంటే కరెక్ట్గా ఈ విధంగా చెక్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా మీకు ఎక్కడ ఎక్కువైంది అనేది ఒకసారి చూసుకొని ఆ పార్ట్లో మీరు ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కొంచెం ఒక లైన్ అయితే వెడల్పు వేసుకోవాలి. మీరు స్కిప్ చేసినట్లయితే ఇటువంటి పాయింట్స్ అన్ని మిస్ అయిపోతారు కాబట్టి ఇవన్నీ ఒకసారి చూసుకోండి సైడ్ జాయింట్స్ అనేది. ఇప్పుడు మనకు సరిపోతుంది లేదో ఒకసారి చూసుకోవాలి. ఇది మనకు ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టి అయితే లూజ్ చూసుకోండి, ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీకు తాళ్ళు పట్టి అయితే తాళ్ళు పట్టితే లూజ్ చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఒకసారి చంక భాగం దగ్గర కూడా చెక్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఫ్రంట్, బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్తో లూజ్ చూసుకుని మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పైన స్ట్రైట్గా పెట్టుకొని పైనుంచి ఒక లైన్ అయితే స్ట్రైట్గా గీసుకోండి. మీకు ఏ సైజ్ అయినా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు సైడ్ జాయింట్స్లో అర్థమైందని అనుకుంటున్నాను. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయచ్చు.
మనకి కింద కూడా నడుము దగ్గర కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఎక్కువైంది అనుకున్నట్లయితే ఇటువంటి మీకు కూడా ఉండ ఉండొచ్చు డౌట్స్ అయితే. డౌట్స్ ఉన్న వాళ్ళకు తప్పకుండా క్లియర్ అయింది అనుకుంటున్నాను డౌట్స్ అయితే. మనం పాయింట్స్ ఎక్స్ట్రా వదులుకొని లైన్స్ అనేది త్రీ లైన్స్ వేసుకోవాలి ఒక్కొక్క సైడ్ కూడా. రెండు వైపు కూడా సేమ్ అదే విధంగా లూజ్ చూసుకుని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కూడా చంక భాగం దగ్గర మార్కింగ్ అయితే చేస్తున్నాను. మనకి తాళపట్టి కాబట్టి తాళపట్టితో లూజ్ చూసుకుని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కింద నుంచి మార్కింగ్ అనేది పైకి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఓల్డ్ బ్లౌజ్తో. లేదా మనం కటింగ్లోనే మార్కింగ్ చేస్తాం కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఓల్డ్ బ్లౌజ్తో కూడా పని ఉండదు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని ఈ విధంగా త్రీ లైన్స్ అయితే వేసుకోండి. మీకు ఒకవేళ క్లాత్ ఎక్కువైనా సరే కట్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎటువంటి వీడియోస్ నేర్చుకోవాలన్నా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ తెలియచేయచ్చు. మీరు బ్లౌజ్ చూస్తున్నారు కదండి, ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరు కూడా ట్రై చేయండి. ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కూడా తప్పకుండా తెలియచేయండి. మీకు ఇంకా ఎక్కడైనా డౌట్స్ ఉన్నట్లయితే. చాలామంది షోల్డర్స్ జారుతున్నాయి అంటున్నారు కదండి, నేను ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తాను మీకు. ఈ వీడియో నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.